మహాత్మా గాంధీజీ జోహార్, జాతిపిత మహాత్మా గాంధీజీ జోహార్, మహాత్మా జాతిపిత మహాత్మా గాంధీజీ జోహార్, జాతిపిత మహాత్మా గాంధీజీ జోహార్, జాతిపిత మహాత్మా గాంధీజీ.
के महात्मा गांधी के।
జాతిపిత మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో పార్టీ క్యాంప్ ఆఫీస్లో ఆయన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన స్వతంత్రం కోసం ఏ విధంగా అయితే పోరాటం చేశారో, ఏదైతే అహింసా మార్గాన్ని ఏ విధంగా పాటించారో, ఇవాళ మళ్ళీ ఆ అహింసా మార్గాన్నే పాటించవలసిన పరిస్థితులు మళ్ళీ మన ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తున్నాం. ఎందుకంటే అనేక దేశాలు ఇవాళ దాడులు చేసుకుంటూ ఏ విధంగా అయితే మారణ హోమాలు సృష్టిస్తున్నారో, అందరూ కూడా శాంతియుతంగా చర్చలు జరుపుకుని ఏదైతే చేసుకోమని చెప్తున్నారో అది ఆ రోజున ముందే ఊహించి మరి గాంధీ గారు ఆ రోజున అహింసా మార్గాన్ని పాటించడం జరిగింది. మరి ఆయన అందించిన స్వతంత్రాన్ని మనం ఇవాళ ఎంత అనుభవిస్తున్నాం అనేది మనం అందరం కూడా చూస్తున్నాం. ఆయన ఆశయాల్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉంది. మహాత్మా గాంధీని ఇవాళ వరకు కూడా జనాలు ఆ మధ్యలో పెట్టుకుని ఆయన పాటించిన నియమాలు కానీ ఇవి కానీ ఎంతోమంది చేస్తున్నారు. అలాగే ఆయన ధరించే నూలు వస్త్రాలు కూడా మళ్ళీ వేయటానికి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఎంత ప్రాచుర్యం తీసుకున్నారంటే ఆ రోజున ఆయన ముందు ఊహించి ఏ విధంగా చెప్పారనేది అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మరి ఈ రోజున అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా అవటం వల్ల ఆయనకు కూడా నివాళులు అర్పిస్తూ మరి ఆయన దేశ ప్రధానిగా మరి ప్రజలకు అందించిన సేవలను ఈ రోజున మరి స్మరించుకుంటూ తక్కువ కాలం చేసినప్పటికీ కూడా ప్రజల్లో చిరస్థానం నిర్మించిన లాల్ బహదూర్ శాస్త్రి గారిని కూడా ఒకసారి ఆయనకు కూడా నివాళులు అర్పించుకోవడం.